అయితే రామ రావణాసురుడు దీన్ని పట్టించుకోలేదు. కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆలోచన వచ్చిందిట. వచ్చి ఎందుకో చెప్పాడు పాపం వాడు, అసలు ఆ రాముడు ఏమిటో చూసొద్దాము అని చెప్పి బయలుదేరాట. బయలుదేరుతూ బయలుదేరుతూ ఏం చేశాట, తాటక యొక్క కుమారుడైనటువంటి మారీచుడు ఉన్నాడుగా, అంతకుముందు రామచంద్రమూర్తి బాణం వేస్తే శతయోజన విస్తీర్ణ దూరంలోకి వెళ్ళి నూరు మైళ్ళలో సముద్ర తీరంలో ఒక పక్కన పడ్డట. అక్కడ ఆశ్రమం ఏర్పాటు చేసుకొని వైరాగ్యం వచ్చి ఇంకా చస్తే రాముడు చూడకూడదు, చూస్తే చస్తాను అని చెప్పి అక్కడ తపస్సు చేసుకుంటున్నట్ట మారీచుడు. ఈ రావణాసురుడికి మారీచ ఆశ్రమానికి వెళదామని వెళ్ళిందిట. మనసు కలిగి వెళ్ళాడు, మారీచుడి దగ్గరికి వెళ్ళాట. ఆశ్రమానికి వెళ్ళి చెప్పాట, అయ్యా ఏమీ లేదు, ఇక్కడ చూడండి ఎట్లా ఉంటాయో, మనం చూసింది ఒకటి చెప్పేది ఒకటి అవుతుంది. అంటే అవతల వాడిని ఎగదీయాలంటే, అవతల వాడికి రోషం రావాలంటే ఏం చేస్తాం, నన్ను తిడితే పర్లేదయ్యా నిన్ను తిట్టాడు అట్లా అంటే కానీ అవతల వాడు రాడు కదా. అందుకని ఏం చేస్తున్నాడు ఇక్కడ చెప్తున్నాడు చూడండి ఎట్లా చెప్తున్నాడో. దగ్గరికి వెళ్ళి, ఆయన అనవసరంగా ఎవడో రాముడట భార్యతో సహా తమ్ముడితో సహా వచ్చాట, ఏ తప్పు చేయనటువంటి నా సైన్యమైనటువంటి ఖరదూషణ త్రిశరులతో కూడినటువంటి పద్నాలుగు వేల మందిని సంహరించాట. అటువంటి రాముడి మీద ప్రతీకారం తీర్చుకోవాలి. ఇక్కడ చెప్పిన ఎట్లా వార్తలు ఎట్లా రాస్తారు చూడండి, ఈనాడు ఆంధ్రజ్యోతిలాగా. అంటే లోకంలో జరిగేది ఒకటి, వాడు రాసేది ఒకటి, ఏమున్నా వాడికి అనుకూలంగా రాసుకుంటాడు. ఏం చెప్తున్నాడు, అనవసరంగా మన వాళ్ళు జనస్థానంలో క్షేమంగా ధర్మంగా ఉంటుంటే పద్నాలుగు వేల మంది ఖరదూషణాది రాక్షసులను ఒక ఒక మానవుడు రాముడట జనస్థాన ప్రదేశంలో సంహరించాట. అనవసరంగా మన వాళ్ళని చంపినందుకు ప్రతీకారంగా నేను వాళ్ళని సంహరించదలుచుకున్నా కనుక అతన్ని మనం సంహరించాలి. ఇప్పుడు కనుక మనం ఈ విధంగా నిర్లక్ష్యం చేస్తే మన కొంపలారతాయి. ఆఖ్యాతాకేన వా సీత మిత్రరూపేణ శత్రునా త్వయా రాక్షస శార్దూల కోన నందంతి నిందిత. వెంటనే ఈ మాట విన్నటువంటి మారీచుడు లేచి, నీకు బుద్ధుందా అన్నాడు. చెప్పేవాడు ఎన్నన్నా చెప్తాడయ్యా, నీ కొంప చిచ్చు పెట్టడానికి వాడు తయారయ్యాడు, నీ కొంపలు అంటుకుంటున్నాయి, అనవసరంగా రాముడు జోలికి ఎందుకు పోతావు? ఆఖ్యాతకేన వా సీత మిత్రరూపేణ శత్రునా, నీకెవడో మిత్రరూపంలో వచ్చినటువంటి నీ పగవాడు నీకు దోస్తులాగా వచ్చి వాడు నీ నీ యొక్క వినాశాన్ని కోరుతున్నాడు. మిత్రరూపంలో ఉండేటువంటి శత్రువు నీకేదో కథ చెప్పాడు ఏమని, సీత గురించి. కనుక సీత గురించి మర్చిపోరా బాబు, నీకు పుణ్యం ఉంటుంది, సీత అనే మాటే అనకు. త్వయా రాక్షస శార్దూల కోన నందంతి నింద, నువ్వు సుఖంగా ఉంటే ఎవడో చూసి ఓర్చుకోలేకుండా నీ కింద ఎసరు పెడుతున్నాడు. హాయిగా భార్య పిల్లలతో పుత్రులతో రత్నరాశులు కలిగి అనంతమైన భోగాలతో లంకానగరంలో వైభవంగా సుఖంగా ఉండేటువంటి నీ వినాశాన్ని కోరి ఎవడో నీ సుఖాన్ని చూడలేక రాక్షసలోకస్య సర్వస్య శృంగం చేత్తమిత్తది. ఎవడో నీ కొంప కూల్చడానికి, సుఖంగా ఉండే నీ సంసారాన్ని నాశనం చేయడానికి ఎవడో ఇచ్చాడు. ప్రోత్సాహయతి యస్యాత్వం నత శత్రు రసాయ వాడెవడో మిత్రరూపంలో ఉండేటువంటి శత్రువు కనుక నిన్ను నాశనం కోరుతున్నాడు. కనుక నీకు దుర్బోధ చేసిన వాడు ఎవడో చెప్పు, వాడిని చంపుతా. నువ్వు చంపవలసింది రామచంద్రమూర్తిని కాదు, నీకు ఈ చెడ్డ సలహా ఇచ్చిన వాడిని చంపాలి. నీకు వాడు హితుడు కాదు, శత్రువు, హితరూపంలో ఉండేది. అసలు సీతాపహరణం చేయమన్న పాపాత్ముడెవరు, వాడి సంగతి చెప్పు, నేను చూస్తా వాడి సంగతి. వాడు రాక్షస జాతిని సమూలంగా నాశనం చేద్దామని ఎదురు చూస్తున్నవాడు. కనుక ప్రసీద లంకేశ్వర రాక్షసేంద్ర లంకాం ప్రసన్నో భవసాధు గచ్చ త్వం స్వే త్వం స్వేషు దారేషు రమ్య రమ్య రమస్వ నిత్యం రామ సభా సభా సభార్య రామ సభార్యో రమతాం. అయ్యా, సుఖంగా రామచంద్రమూర్తిని భార్యతో సహా సీతాదేవితో సహా అరణ్యంలో ఏదో ఏదో తింటూ పండు ఫలం తింటూ సుఖంగా ఉండని, నువ్వు హాయిగా భార్యా పిల్లలతో ఇంద్రుడి